హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేశాను, అలాగే మధ్యాహ్నం లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను మీరు ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్ చేశానన్నమాట. అలాగే దోశలు కూడా వేశానండి. ఇంకా ఇది వచ్చి లాస్ట్లో కొంచెం దోశ పిండి మిగిలింది, అది నాకు వేసేసుకుంటున్నాను. ఇంకా అందరు బ్రేక్ఫాస్ట్ అయితే తినేశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను లాస్ట్లో. సో ఒక్కరొంత పిండి కూడా ఎందుకు పక్కన పెట్టాలని ఒక దోశ అవుతుంది సరే అని చెప్పి నేను కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం పొంగల్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పొంగల్ వచ్చి అందరు తినంగా ఇంకా చల్లారిపోయింది, దాన్ని కూడా కొంచెం వేడి చేసుకున్నాను. పొంగలి వేడిగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని పొంగల్ని కూడా వేడి చేసేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే పొంగల్లోకి టమోటా చట్నీ వేసుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం పుదీనా చట్నీ కూడా వేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, బాదం పప్పు ముందరే నానపెట్టున్నాను, కానీ బాదం పప్పు అయితే అంతగా నానలేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. అందుకని పిస్తా పప్పు పెట్టుకున్నాను అనమాట డ్రై ఫ్రూట్స్కి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కాఫీ కలిపేసుకుంటున్నాను. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి కర్రీ నేను సాంబార్ చేస్తున్నాను. సాంబార్ ఎలా చేస్తున్నానంటే కొంచెం స్పెషల్గా చేస్తున్నాను అనమాట. స్పెషల్ ఏంటంటే పప్పు సపరేట్గా ఉడకబెట్టకుండా అంతా ఒకే గిన్నెలో కర్రీ అయిపోయేటట్టు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చి పోపు పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా ఫ్రై చేసుకున్నాను. టమోటా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇవి ఒకసారి మిక్స్ చేసేసుకొని అలాగే కందిపప్పు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకున్నాను అనమాట. సరిపడా వాటర్ పోసేసుకొని విజిల్ పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఎర్రకందిపప్పు వాడుతున్నాను కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఈ విజిల్ వచ్చే లోపల ఇంకో పొయ్యి మీద బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. బెండకాయ ఫ్రైలో కొంచెం పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ బెండకాయలు వచ్చి నేను పొడవుగా కట్ చేశానండి. ఈ లోపల విజిల్ వచ్చేసింది. చూడండి, పప్పు సరిగ్గా ఉడికిపోయిందనమాట. గెంటి ఇలా పెట్టి కానీ తిప్పితే ముక్కలు విరిగిపోకుండా పప్పు మాత్రమే మెత్తగా అవుతుంది. ఇలా పప్పు మెదిగిపోయిన తర్వాత చింతపండు వాటర్ యాడ్ చేశాను. కర్రీకి సరిపడా చింతపండు వాటర్ వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కాసేపు కర్రీని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం చల్ల నీళ్ళు వేసాం కదా, అలాగే చింతపండు వాటర్ వేసాం కాబట్టి ఇంకొంచెం సేపు కర్రీని ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బెండకాయలు సగం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. అలాగే ఉప్పు, పసుపు వేసేసి కలిపేసుకుంటున్నాను అనమాట.
బెండకాయలు ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ లోపల ఫ్రైకి వచ్చి నేను పొడి చేస్తున్నానండి, శనగల పొడి. కొంచెం శనగలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ముందర మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు శనగల పొడిని యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చాలా సింపుల్గా బెండకాయ ఫ్రై చేసేసుకోవచ్చండి.
ఈ లోపల సాంబార్ కూడా ఉడికిపోయింది. ఇదండి నేను సాటర్డే రోజు చేసిన కర్రీసు. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.